పుష్ప 1 చిత్రంతో పాన్ ఇండియా స్టార్ గా గ్రాండ్ సక్సెస్ ని సాధించాడు అల్లు అర్జున్. పుష్పరాజ్ గా బన్నీ పెర్ఫార్మెన్స్ కి ఎంతగానో ఫిదా అయ్యారు సినీ ప్రియులు. ఈ చిత్రానికి సీక్వెల్ గా పుష్ప 2ని సుకుమార్ తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్ తో పాన్ ఇండియా మూవీగా తీర్చిదిద్దుతున్నాడు సుకుమార్. ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. వాటిని రీచ్ కావటానికి పుష్ప 2 టీం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఏ సినిమాకైనా రిలీజ్ కి ముందు ప్రచార ఆర్భాటం షరామామూలే. కానీ పుష్ప 2 అందుకు పూర్తి భిన్నంగా ప్లాన్ చేస్తోంది. షూటింగ్ దశ నుంచే ప్రచారాన్ని ఓ రేంజ్లో చేయబోతున్నారు. సాధారణంగా ఇలాంటి విశేషాలకు వేద పండితులతో ముహూర్తాలు నిర్ణయిస్తూ ఉంటారు. దీనికి కూడా పుష్ప 2 టీం తమ రూటే సపరేట్ అంటోంది. పుష్ప 2 ప్రచారంలో భాగంగా ఓ వీడియో గ్లింప్స్ ని రిలీజ్ చేయాలని నిర్ణయించారట. అందుకోసం డిసెంబర్ 16వ తేదీని ఎంచుకున్నారు. ఇది జ్యోతిష పండితులు పెట్టిన ముహూర్తం కాదని టాక్. ఆ తేదీన ఇంటర్నేషనల్ ఫేమస్ అయిన అవతార్2 చిత్రం రిలీజ్ అవుతోంది. మీడియా అటెన్షన్ ని బాగా క్యాచ్ చేయటానికి ఆ తేదీ కరెక్ట్ అని భావించారట. అవతార్2 తరహాలోనే పలు అంతర్జాతీయ భాషలలో పుష్ప 2 గ్లింప్స్ ని రిలీజ్ చేయబోతున్నారని తెలుస్తోంది. కంటెంట్ పరంగానూ పుష్ప 2లో యూనివర్సల్ అప్పీల్ ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకున్నారని ఇన్నర్ టాక్.